అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, ఈరోజు బాడికి పోతున్నాను. బండి అంతా క్లీన్ చేసుకొని రెడీలో పెట్టేశాను. ఎక్కడికి పోతున్నానంటే బాడిగ ఈరోజు కుమ్మెతకు. కుమ్మెత పెద్దపప్పూరు మండలంలోని కుమ్మెత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గుడి ఉంది అక్కడ. అక్కడ ఆకుపూజ కట్టిస్తున్నారు. ఇది రెండోసారి బాడిగ పోతున్నాను. మా ఊరు పిల్లోడే, అతని పేరు సునీలు. అతను నా ఆటోకి పూజ కూడా చేస్తున్నాడు. అంతా బాగా చేరాలి, అడిగి బాగుండాలని అట్లే కామెంట్ కూడా చేస్తున్నాడు. బాగా కలెక్షన్ కావాలి, అది ఇది ఉండాలని. చూద్దాం, అతని ప్రయత్నం అన్నా నెరవేరాలని. ఇప్పుడు లక్ష్మీపల్లి రోడ్డులోకి ఎంటర్ అయినాము. అలాగే కదరగుట్టపల్లి క్రాసింగ్లో వెళ్తున్నాము. నెక్స్ట్ కదరగుట్టపల్లిలో కారుని ఎక్కించుకోవాలంట. వాళ్ళని ఎక్కించుకొని ఇంకా బయలుదేరేదే. ఇది ఇంకో రూటు. ఈ రూటు ఈ రూట్లో కాకుండా ఇంకో రూట్ కూడా ఉంది మేడమాకులపల్లి మీద. ఆ రూట్లో కాకుండా ఈ కిష్టిపాడు మీద బైపాస్లో పోయి రాయల చెరువు పోయి, రాయల చెరువు నుంచి బైపాస్లో పోయి, బైపాస్లో నుంచి డైరెక్ట్ నరసాపురం మీద వెళ్తున్నాము. నరసాపురం దాటితేనే జస్ట్ ఒక కిలోమీటర్లోనే కుమ్మెత వచ్చేసింది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడికి దగ్గరలోకి వచ్చేసినాము. వీడియో మా సునీల్ బాబు తీస్తున్నాడు వీడియో.
పాక ఆ పాక కాదు, ముంబాయి ముంబై చెప్పిండే.
దగ్గరలోకి వచ్చేసినాము. నెక్స్ట్ గుళ్ళోకి ఎంటర్ అయిపోతున్నాను నేను. గుడి ఇది రెండోసారి రావడము.
ముంబై పట్టింటే కొంచెం కాదులే అని చెప్పి ఇంకా పంపించినారు వాళ్ళు.
గుడి అయితే పురాతన కాలంలో బాగానే ఉంది, డెవలప్మెంట్ కూడా బాగానే చేసినారు. చూద్దాం, ఎవరైనా చందాలు వేయాలంటే ఆ బోర్డులో ఉండేదానికి ఏంటి. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఆ తర్వాత మేలో
రెండు వైర్లు
వివాహ ఉత్సవం ఉందంట. తర్వాత స్వామిని దర్శించుకొని చిన్న సెల్ఫీ వీడియో తీసుకొని, తర్వాత స్వామివారి ఒక వీడియో తీసుకొని
తొంభై అవుతుంది.
హైవేనా?
అలా గుడి అంతా బయటకు ఒకసారి చూసుకొని పురాతనంగా ఉండేదాన్ని.
దానికి రివ్యూ అడిగినాడా?
ఇవి ఏం అడగలేరు.
ఫోటో చూపించిందా? ఎంత? One not.
ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి చూడండి ఫ్రెండ్స్. Bye bye.